హలో అండి, ఈరోజు మేము ఒక టెంపుల్కి వచ్చాము. ఆ టెంపుల్ ఏందో మీరే గెస్ చేయండి. ఇక్కడ ఇక్కడ స్టార్టింగ్లోనే, టెంపుల్ స్టార్టింగ్లోనే ఈ విగ్రహం ఉంది. ఈ విగ్రహం పేరేందో మీరే గెస్ చేయండి. నేనైతే పోతురాజు విగ్రహం అనుకుంటున్నాను. ఇంకా చుట్టుపక్కల షాపులంతా ఉన్నాయి. చాలా దూరం అనుకుంటున్నాను. నేను ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. ఈ చుట్టుపక్కలంతా షాపులు అవంతా ఉన్నాయి. ఇది బెంగళూరు లొకేషన్. మీలో ఎవరైనా బెంగళూరు వాళ్ళు ఉంటే ఇది ఏ ప్లేస్ అనేది గెస్ చేయండి. ఇక్కడ చూడండి, సైడ్ పోతా ఉంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఆయన కనిపించాడు వెయింగ్ మిషన్ పెట్టుకొని. సో ఈయన చూడంగానే సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే ఏంటో అర్థమైంది. ఎంతోమంది అన్ని కాళ్ళు చేతులు అన్నీ ఉన్నా కూడా పనిచేయడానికి బరువయ్యి అడుక్కుంటారు. కానీ వీళ్ళకి దేవుడు అన్యాయం చేసినా కూడా వాళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్తో బతుకుతున్నారు. మేము వీళ్ళకి హెల్ప్ చేద్దామని వెయిట్ చూసుకున్నాము. కానీ వీళ్ళకి హెల్ప్ చేయడం అనేది ఒక సాటిస్ఫాక్షన్ ఫీలు. ఇక్కడ కనిపిస్తుంది కదా గోపురం, ఆ గోపురమే మెయిన్ ఎంట్రన్స్ చాముండేశ్వరి బెట్ట. ఈ చుట్టుపక్కలంతా షాపులు ఉన్నాయి, పూజా సామాగ్రి అంతా కొనుక్కునేదానికి. అలాగే ఆ పక్కన చెప్పుల స్టాండ్ అంట. ఇలాంటి చెప్పుల స్టాండ్ నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇదంతా పూజా సామాగ్రి. అదిగోండి అక్కడ టెంపుల్, ఇదే మెయిన్ ఎంట్రన్స్, మెయిన్ గోపురం కూడా. టెంపుల్ అయితే బయట నుంచి ఈ చెప్పుల స్టాండ్ ఏందో భలే విచిత్రంగా ఉంది. మనకు సంచి ఇస్తారు, ఆ సంచిలో మనం ఎన్నైనా చెప్పులు వేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఒక నెంబర్ ఇస్తారు. మళ్ళీ వచ్చి ఆ చెప్పు ఆ టోకెన్ చూపించి మనం చెప్పులు తీసుకోవాలా. భలే విచిత్రంగా ఉంది, ఫస్ట్ టైం చూసాను.
అమ్మవారికి సంబంధించిన పూజా సామాగ్రి సార పెట్టాలన్నా కూడా ఇక్కడ దొరుకుతుంది. టెంపుల్ చాలా పెద్దగా ఉంటుంది. మిగతా పార్ట్ రేపు చెప్తాను. Thanks for watching. Please like, share, subscribe చేసుకోండి.